కోనసీమ తిరుమలగా విరాజిల్లుతూ నిత్యం వేలాది మంది భక్తులు దర్శించుకునే ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ఆదాయం కన్నా భక్తులకు సౌకర్యాల కల్పనకి అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. దేవస్థానం కార్యనిర్వహణాధికారి నల్లం సూర్యచక్రధరరావు ఆధ్వర్యంలో ఏప్రిల్ 7వ తేదీ నుండి 13వ తేదీ వరకు జరిగే స్వామివారి వార్షిక కళ్యాణ ఉత్సవాలపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే సత్యానందరావు వివిధ శాఖల అధికారులతో ఏర్పాట్లపై సమీక్షించారు. అలాగే ఇటీవల భక్తుల దర్శనం తదితర అంశాలపై తలెత్తిన సమస్యలపై అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా అన్నదాన భవనం, గోశాల తదితర పలు అభివృద్ధి కార్యక్రమాలను వేసవి దృష్ట్యా ఏర్పాటు చేసిన చలివేంద్రంను ప్రారంభించారు.
ఈ రోజున కోనసీమ తిరుపతి శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి యొక్క క్షేత్ర అభివృద్ధి కోసం, ఇక్కడ భక్తులకు సౌకర్యాల కల్పన కోసం, ఇక్కడ భక్తులు పడుతున్న ఇబ్బందులు తొలగించడం కోసం ప్రభుత్వ పరంగా, దేవస్థాన పరంగా, దాతల పరంగా ఇక్కడ భక్తుల యొక్క అసౌకర్యాలు తొలగించడం కోసం ఏ విధమైన కృషి చేయగలమనే దాని మీద నేడు అధికారులతో కలిసి వాడపల్లి క్షేత్రం నలుమూలలా కూడా పరిశీలించి భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికను రూపొందించుకోవడానికి ఇక్కడ సమీక్షించడం జరిగింది. అదే కాకుండా వచ్చే నెల 7వ తేదీన స్వామివారి కళ్యాణ మహోత్సవాలు ఉన్నాయి. 7వ తేదీ నుంచి 13వ తేదీ వరకు. ఆ సందర్భంలో ఇక్కడ మిగిలి ఉన్న కార్యక్రమాలన్నీ పూర్తి చేయాలని సమీక్షించుకోవడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ భక్తులందరూ కూడా శనివారం నాడు 7 శనివారాలు 7 ప్రదక్షిణలు చేసుకోవడానికి ఎంతో భక్తి విశ్వాసాలతోటి స్వామివారిని కొలవడానికి ఇక్కడికి లక్షలాది మంది భక్తులు ప్రతి శనివారం కూడా తండోపతండాలుగా ఈ యొక్క వాడపల్లి క్షేత్రానికి విచ్చేస్తూ ఉన్నారు. ఆ సందర్భంలో ప్రతి శనివారం కూడా ఇక్కడున్న ప్రస్తుతం ఉన్న సౌకర్యాలతో వారికి అనుకున్న విధంగా స్వామివారి దర్శనంతో పాటు వారి తగ్గ సౌకర్యాల కల్పనలో వెనకబడుతూ ఉన్నారు. అది గమనించడం జరిగింది. సాధ్యమైనంత మేర అనుకున్న సౌకర్యాలన్నీ కల్పించే వరకు భక్తులకు అసౌకర్యం లేకుండా స్వామివారి దర్శనం అందరికీ అందే విధంగా ఏ విధంగా వెంటనే సత్వర చర్యలు చేపట్టి భక్తులకి ఇబ్బందులు తొలగించగలమనే దాని మీద కూడా దేవస్థాన అధికారి డిసి చక్రధరరావు గారు అధికారులతోటి మాట్లాడటం జరిగింది. వాటన్నిటి కూడా అతి తొందరగా పరిష్కారం అయ్యే అంశాలు ఏటో వాటిని గమనించి ఆ సమస్యలు పరిష్కరించడం ద్వారా భక్తులందరికీ కూడా స్వామివారి దర్శనం చక్కగా జరిగే విధంగా ఏర్పాట్లు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు భక్తులకు ఉపయోగపడే విధంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు, రూములు లేవు, డార్మెటరీస్ లేవు, టాయిలెట్స్ లేవు, ఇంకా రోడ్డు సౌకర్యాలు.